ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము పదేళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఏం చేసింది అనేది ప్రజలకు కంపల్సరీ తెలుసు. ఇలా ఇంటింటి బొట్టు ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క ప్రజలు మేము కారు గుర్తుకే ఓటేసినాం, కానీ మాకు ఎట్లా ఇదైందో తెలుస్తలేదు. ఇప్పుడు పదే పదేళ్లు చేసిన ప్రభుత్వం ఎట్లుంది, నాలుగు నెలల నుంచి చేసిన ప్రభుత్వం ఎట్లుందని ప్రజలందరూ ప్రతి ఒక్కరు కారు గుర్తుకే ఓటేసామని ముందుకొస్తురు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి కరెంట్ ఉండట్లేదు, నీళ్లు వాటర్ లేదు, షాదీ ముబారక్ లేదు, పింఛన్లు సరిగా లేవు, ఏది కరెక్ట్ లేదు అని అని చెప్పి కరెంటు పోయినప్పుడల్లా రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు అని. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు ఎవరి ఇంటికి పోయినా గడప గడప ప్రచారానికి పోయినా గానీ మేము మోసపోయినాం బిడ్డ, మేము ఇప్పుడు కారు గుర్తుకే ఓటేసామని చెప్పి మేము ముందుండి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ప్రజలు మాకు ఆశీర్వాదం ఇస్తారు. కాబట్టి ఇప్పుడు వచ్చే కాలంలో ఈ ప్రభుత్వాన్ని కింద గద్దె దించుతారని అని చెప్పి ప్రజలే చెప్తున్నారు. మేము చేతి గుర్తు కోటేసి మోసపోయినామని.